సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము ప్రధమావతారమైన బ్రహ్మమును నేనే రెండవ భాగము. రెండు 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 వేల ఉదయం ఆరు గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. ఈ ప్రశ్నల విచారణయే బ్రహ్మజ్ఞానము యొక్క పూర్వరంగము, బ్యాక్గ్రౌండ్. మరియు బ్రాహ్మణుడగు రావణుని సంహరించుట సమ్మతము అగుట. బ్రాహ్మణులు బ్రాహ్మణుడు కాని రాముని కృష్ణుని విగ్రహముల పాదములు కడిగి ఆ పాదతీర్థమును సేవించుట, అంచెకులమున జన్మించిన శబరి భక్త కన్నప్ప చిత్రములను బ్రాహ్మణులు సైతము పూజా మందిరములలో నుంచుట కూడా తెలియవలెను. వేదము అనగా జ్ఞానము. ఇది బ్రహ్మము యొక్క జ్ఞానము. బ్రహ్మము వాగ్మనోబుద్ధి తర్కాతీతమని beyond words, mind, intellect and logic శృతులు ఘోషించుచున్నవి. కావున బ్రహ్మము యొక్క తత్వజ్ఞానము అసంభవము. బ్రహ్మమెవరు అను స్వరూపమును గుర్తించుటయే బ్రహ్మజ్ఞానము. ఇట్టి జ్ఞానము యొక్క జ్ఞానమే అధ్యయనము. వేదమనగా ఏమి? బ్రహ్మమునకు సంబంధించిన ఏ వాక్యమైనను వేదమే. స్వరములతో పరంపరగా వచ్చు వాక్యములే వేదమా? అదే వేదమైనచో అట్టి వాక్యముల అధికారము లేని వారందరూ బ్రహ్మము యొక్క ఉపాసనకు నిషిద్ధులేనా? అదే నిజమైనచో ఈ సృష్టిని సృష్టించిన బ్రహ్మమునకు అది అభిమతమగునా? సర్వజీవులును బ్రహ్మము యొక్క సంతానమే కదా. సంతానములో కొందరిపై పక్షపాతము, కొందరిపై ద్వేషము బ్రహ్మమునకు ఉండునా? అయితే సర్వ వేదవాక్యముల ప్రత్యేకత ఒకటి ఉన్నది. సర్వ వేదవాక్యములు అనాది నుండి గురు పరంపరగా వచ్చుచున్నవి. వాటి యందు ఎట్టి మానవ వాక్యముల మిశ్రమము లేదు. మిగిలిన గ్రంథములు అట్లు కాదు. పురాణాదులలో వ్యాస ప్రోక్తములు కాని అనేక భావములను కల వాక్యములు ఇతరుల చేత దోర్చబడినవి ప్రక్షేపములందురు.
కావున బ్రహ్మజ్ఞానము కలుషితమైనది, వేదములట్లు కాదు, పరంపరగా అధ్యయనము ద్వారా రక్షింపబడినవి. కావున వేదములలోని బ్రహ్మజ్ఞానము కలుషితము కాలేదు. అయితే వేదవాక్యములే ప్రమాణము అనుటలో ఆ వాక్యములలోని అర్థము ప్రమాణమనియే తప్ప వాక్యములో ఏ ప్రత్యేకతయూ లేదు. ఆ వాక్యముల అర్థమే కల ఇతరములగు స్వరములు లేని వాక్యములను వేదమే అగును. వేదము శబ్దము కాదు, శబ్దార్థము. వేదము అనగా జ్ఞానము, విద్ జ్ఞానే. అట్టి వేదముల అర్థములను బోధించు ఆచార్యుల భాష్య వాక్యములను స్వరములు లేకున్నను ప్రమాణమే. కావున వేదము శుద్ధ బ్రహ్మజ్ఞానమును బోధించుచు అర్ధదృష్ట్యా from the angle of meaning పరమ ప్రమాణమే కాని శబ్ద దృష్ట్యా from the angle of accents పరమ ప్రమాణమని తలచరాదు. వేదము యొక్క అర్థమును అనుసరించి చెప్పబడిన ఏ వాక్యమైనను వేదమే. వేదమును అనుసరించి చెప్పబడిన పురాణాది స్మృతులను వేదమే అగును. అయితే అట్టి స్మృతులలో ఇతరులు దూర్చిన వాక్యములు వేదార్థమును విరోధించుచున్నచో అట్టివి ప్రమాణములు కావు. శృతేరివార్థం స్మృతిరన్వగచ్చత్ అని శృతిని స్మృతి అనుసరించవలయునని మహాత్ముల వచనము. కావున వేదము అనగా కేవల స్వరవాక్యములే కాదు, వేదార్థమును అనుసరించు వాక్యములు వేదస్వరరహితములైన వేదమే. కావున వేదాధ్యయనమునకు సర్వులును అధికారులే. స్వరసహిత వాక్యములే వేదమని భ్రమపడరాదు. స్వరసహితమైన ఎలాంగ్ విత్ యాక్సెంట్స్ వేదవాక్యములను చదువకున్నను ఇతర వాక్యముల ద్వారా అదే బ్రహ్మశుద్ధ జ్ఞానమును పొందిన ప్రతి జీవుడును వేదాధ్యయనము చేసినవాడే, వేదవేత్తయే, సత్యబ్రాహ్మణుడే. ఇందువలన నేను చెప్పు ప్రతి వాక్యము వేదమే. ఈ వాక్యముల రాశియగు నా గ్రంథములన్నీయు వేదమే. ఈ దత్తవేదమును చదివి అర్థము చేసుకున్న ప్రతి జీవుడును బ్రహ్మజ్ఞానియే అయి సత్యముగా బ్రాహ్మణుడే అగును. ఇందులో ఎట్టి సందేహము వలదు.
రెండు మూడు రెండు వేల ఉదయం నాలుగున్నర గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. వేదములో ప్రతి చోట యయం వేద అని వినబడుతుంది. దీని అర్థమేమి? దీని అర్థమిది. ఈ విధముగా వేదము ద్వారా ఎవరు తెలుసుకుంటారో వారు మరియు ఈ వేదము స్వరసహిత వాక్యములు కాక వేదజ్ఞానము తెలిపెడి ఇతర వాక్యముల ద్వారా కూడా ఇదే అర్థమును ఎవరు తెలుసుకుంటారో వారును తరిస్తారు అని అర్థము. కావున స్వరసహితమైన వేదవాక్యములలో ప్రత్యేకత ఏమీయునూ లేదు. ఆ వాక్యముల అర్థమునకే ప్రామాణ్యత కలదు. ఆ అర్థము వేరుగా స్వరరహితమైన వేద జ్ఞానమును తెలిపెడి వాక్యముల ద్వారా కూడా సిద్ధించగలదు. స్వరము అనగా ధ్వని. ఒక్కొక్కరు ఒకే వాక్యమును ఒక్కొక్క ధ్వనితో పలుకుదురు. నేను నా ప్రథమావతారమగు బ్రహ్మదేవుని చతుర్ముఖముల ద్వారా చతుర్వేదములను పలికినప్పుడు ఆ వాక్యముల ధ్వనులను కూడా సనక సనందనాదులను నలుగురు బ్రాహ్మణులు ధారణ చేసినారు. రిటైన్డ్. సృష్టి వృక్షము యొక్క మూలము, మధ్యము, అంత్యములను బ్రహ్మ విష్ణు శివాత్మకములుగా మూడు స్వరములను సూచించుచున్నవి. బ్రహ్మమగు నేను బ్రహ్మదేవుడిగా ఆచార్య రూపములో మొదట అవతరించి తిని. ఆ తరువాత మరలా అత్రి అనసూయలకు అవతరించినప్పుడు వారి దత్తపుత్రుడిగా బ్రాహ్మణుడనయ్యాను. కావున బ్రాహ్మణుడను నేనే. బ్రహ్మమును గుర్తించుట, బ్రహ్మమును ఉపాసించుటయే బ్రహ్మజ్ఞానము. అటువంటి సత్యమైన అనంతమైన జ్ఞానము కలవాడే బ్రహ్మము అని సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని శృతి బోధించుచున్నది. ఇచ్చట జ్ఞానము అను శబ్దమును జ్ఞానిగా గ్రహించవలెను. జ్ఞానాతిశయము గల జ్ఞానిని జ్ఞానముగా వ్యవహరించుట వ్యాకరణ శాస్త్ర సమ్మతమే. అంతే తప్ప అచట జ్ఞాన శబ్దము కేవల చైతన్యమును అవేర్నెస్ చెప్పదు. జ్ఞాన శబ్దము లోకములో చైతన్యపరముగా రూఢము, ఫిక్స్డ్ కాదు. వేదాంత జ్ఞానమునందే రూఢము. అనంత వైవేదాహ అని శృతి. జ్ఞానము అనంతము అయితే ప్రస్తుత వేదములు చాలా పరిమితములు. వేదములో చాలా భాగము ఖిలమైనది.
ఇప్పుడు మిగిలిన భాగము కూడా కేవలము ఐహికములను సాధించుకొను యజ్ఞముల వరకే పరిమితమై బ్రహ్మమును బోధించు ఉపనిషద్ భాగము చాలా తక్కువగా ఉన్నది. నిజముగా ఉపనిషద్ భాగము చాలా ఎక్కువ. కానీ ఐహికముల యందు ఆసక్తి కల మానవుడు క్రమక్రమముగా ఐహిక సాధకమగు కర్మకాండను మాత్రమే ధారణ చేయుచు జ్ఞాన భాగములగు ఉపనిషత్తులను త్యజించినాడు. అందువలన కర్మ భాగమే మిగిలి జ్ఞాన భాగము నామమాత్రము చాలా కొద్దిగా ఉపనిషత్తులుగా మిగిలినది. ఖిలమైపోయిన ఈ అనంత జ్ఞాన భాగమునే మరలా నేను ఈ దత్తవేదము ద్వారా పలుకుచూ ఉద్ధరించుచున్నాను. సోమకాసురుడు వేదములను అపహరించినాడు. అనగా సోమము అను మద్యమును త్రాగి జ్ఞాన భాగమును మరచిపోయినారు జీవులు. ఐహికములపై గల తీవ్ర కామమే ఈ సోమము. ఇది మనస్సంబంధితమైనది. సోముడనగా చంద్రుడు, అనగా మనస్సు. చంద్రమా మనసః అని శృతి. ఈ మనస్సు యొక్క నిగ్రహము లేకుండుటయే కోరికలకు కారణము. మత్స్యావతారముతో అపహరించబడిన వేదములను ఉద్ధరించి తిని. మత్స్యము అనగా నేత్రము. నేత్రము మీనరూపము కదా. చేప నిద్రపోవుచున్నను కన్నులను మూయదు, అనగా సదా అప్రమత్తమై ఉండుట. కన్ను దృష్టిని సూచించును, దృష్టి జ్ఞానమును సూచించును. ఈ విషయమును చూడుము అంటాము కదా. అప్రమత్తమైన అట్టి జ్ఞానమే మత్స్యము. దానిచేతనే సోమకాసురుడు అను అజ్ఞానము సంహరింపబడును. సంసార సముద్రములో కోరికల అగాధములో మునిగిపోయిన ఈ ఉపనిషద్ భాగము అగు అసలు వేదమును ఈ దత్త వేదము ద్వారా ఉద్ధరించి ఈ లోకమునకు యోగ్యులగు జీవులను ఉద్ధరించు నిమిత్తముగా అందించుచున్నాను. ఎవరు ఈ దత్త వేదమును పఠించి అర్థమును మననము చేసుకుని ఆచరింతురో వారు సంపూర్ణ వేదాధ్యయనము చేసిన వేదవేత్తలగు బ్రాహ్మణులు. స్వరసహితమైన వేదవాక్యములలో కేవలము నేతిలోని గసి మాత్రమే మిగిలియున్నది. అసలు నెయ్యి ఖిలమైపోయినది. ఆ గసి కొరకు మీరేల పరిగెత్తుచున్నారు? స్వచ్ఛమైన సువాసన గల నేతిని మీకు నేను అందించుచున్నాను. నేతిలోని మలినములే గసి.
కోరికలను సాధించు కర్మకాండము వేద మాలిన్యము, అది అపవిత్రములగు కుక్కల రూపము. అయితే ఐహికములను జీవ జీవనావసరములే, నెససరీ ఫర్ లివింగ్. వాటిని నా దాసులు మీకు ప్రసాదించగలరు. ఆ కుక్కల జోలికి మీరేలా పోవుచున్నారు? కోరికలను సాధించు కర్మకాండల రూపములగు ఆ కుక్కలు మిమ్ములను కరచినచో మీరును పిచ్చివారై కుక్కల వలె మొరుగుచు మృత్యువును పొందుదురు. అయితే ఈ కర్మకాండలే నిష్కామముగా ఈశ్వర ప్రీత్యర్థము చేసినచో ఆ అపవిత్రములగు కుక్కలే సనక సనందనాదులను వేద పురుషులగు సద్బ్రాహ్మణులుగా పవిత్రములుగా మారిపోతున్నారు. నేను ఆ సమయమున కాషాయ వైరాగ్యధారి అయిన సద్బ్రాహ్మణునిగా దర్శనమిచ్చెదను. మీరు కోరికలతో ఈ కర్మకాండలను చేసినచో నేను కుక్కలతో కూడిన చండాల రూపమున ముందును. ఏలననగా మీరును కోరికలతో కర్మ చండాలురే అగుచున్నారు కదా. ధ్యాతలో పవిత్రత లేనిచో ధ్యేయములోనూ ఉండదు కదా. శ్రోత్రీయస్య చ అకామహతస్య అని శృతి. నిష్కామము కలవాడే బ్రాహ్మణుడు అని దీని అర్థము. కావున ఈర్ష్యా ద్వేషములతో స్వరసహిత వాక్యములను అధ్యయనము చేయుటకు పరుగెత్తవలదు. ఈర్ష్యా ద్వేషములతో నామమాత్ర బ్రాహ్మణత్వమునకు పరుగెత్తవలదు. ఈ దత్తవేదమును అధ్యయనము చేసి సత్యమైన వేదవేత్తలై సత్యమైన బ్రహ్మత్వమును అసలు సత్యమైన సద్బ్రాహ్మణత్వము పొందుడు. ఈర్ష్యాద్వేషములు బ్రహ్మప్రాప్తికి విరోధకములు, వాటిని త్యజించుడు. ఈ నామమాత్ర బ్రాహ్మణులపై దారిద్ర్యము అను దండనమును విధించి వారి అజ్ఞాన అహంకారములను నేను నిర్మూలించుచున్నాను. శిక్షాధికారము నాదే, శిక్షాధికారము జీవులకు లేదు. శిక్ష కూడా మార్పును తెప్పించుటకే తప్ప ద్వేషముతో కాదు. ఈ నామమాత్ర బ్రాహ్మణులను నా బిడ్డలే కదా. వారు నా పెద్ద కుమారుడు. పెద్ద కొడుకే భ్రష్టుడైనచో తండ్రికి ఎంత బాధ కలుగునో కదా. వారు మీకు జ్యేష్ఠ సోదరుడు. భ్రష్టులైనను వారిని ద్వేషించక ప్రేమతో ఆదరించి వారిని గౌరవించుడు. ప్రేమయే నా మార్గము, వినయమే నా లక్షణము. ఈర్ష్యా ద్వేషములున్న చోట నేను ఏ మాత్రము నిలువను. వారి బుద్ధిని నేను మార్చెదను. తండ్రిగా నా కర్తవ్యం అది. నా కర్తవ్యమును మీరు తీసుకుని వారిని దూషించి దండింపకుడు. సద్బ్రాహ్మణులకు వారి పూర్వులను తలచి వారిని మన్నించుడు. వారిలో కూడా సద్బ్రాహ్మణులు ఇప్పటికీ ఉన్నారు గదా. కొందరు మాత్రమే భ్రష్టులైనారు.
కోరికలు, ఈర్ష్య ద్వేషములున్నచో ఇతర వర్ణముల వారును భ్రష్టులే. వేటి చేత వారు భ్రష్టులైనారో వాటి చేత మీరును భ్రష్టులై నా ఆగ్రహమునకు గురి కావలదు. ఇక గాయత్రీ మంత్రం అనగా ఏమి? గాయత్రి ఒక ఛందస్సు, లయబద్ధమై గానమునకు అనుకూలమైన వాక్యమే ఛందస్సు. గాయంతం త్రాయతే ఇతి గాయత్రి, మననాన్ త్రాయతే ఇతి మంత్రః. అట్టి వాక్యము నా పరమైనప్పుడు దానిని మరలా మరలా మననము చేయుచు, అనగా మనోహరమైన మనస్సును సహజముగా ఆకర్షించిన వాక్యమే గాయత్రీ మంత్రము. అట్టి వాక్యములోని అక్షరములే బీజములు. అట్టి వాక్యమే బీజమాల. అట్టి వాక్యమును మరల మరలా మననము చేయుట జపమాలను మరలా మరలా త్రిప్పుట. అట్టి వాక్యము వేదములో చెప్పబడిన తత్సవితుహు అనునది మాత్రమే కాదు. కావున ఈ లక్షణములు కల ఏ వాక్యమైనను గాయత్రీ మంత్రమే, జపమాలయే. ఇట్టి అంతరార్థమును మరచి గాయత్రీ మంత్ర అధికారము ఇతర వర్ణములకు లేదని కేవలము తత్సవితుర్వరేణ్యం అనునదే గాయత్రీ మంత్రమనియు ఇతర వర్ణములను ఈ నామమాత్ర బ్రాహ్మణులు ఈర్ష్యాద్వేషములతో అహంకారముతో రెచ్చగొట్టినారు. ఇతర వర్ణములను తమకేదో మహానష్టమును కలిగించినారని భ్రమతో ఈ బ్రాహ్మణులపై ఈర్ష్యాద్వేషములతో అహంకారముతో నిందలకు దిగినారు. పెద్ద కుమారుడు భ్రష్టుడై తన సోదరులను చెడగొట్టుటయే ఇది. ఇట్లు అన్యోన్య ద్వేషము, అన్యోన్య నిందలతో సర్వము భ్రష్టమైనది. అందరిలోనూ ద్వేషమే మిగిలినది. సోదర ప్రేమ ఎవరిలోనూ లేదు. కావున ఓ సర్వజీవులారా, మీరందరూ నా పుత్రులే. ఈ ద్వేషంను త్యజించి సోదర ప్రేమతో జీవించుడు. ఇందులో ప్రథమాపరాధము పెద్ద కుమారుడగు జ్యేష్ఠుడు బ్రాహ్మణులదే కాన వారినే దండించినాను. వీరి కులమున పుట్టిన నన్నునూ మరచినారు. వీరి కులదేవుడినే విస్మరించినారు. దీనికి కారణము నేను ఐహికములను ప్రసాదించననియే. ఆచార్య రూపుడగు బ్రహ్మదేవుడైన నాకు ఐహిక ప్రదాతను కాను కావున గుడి పూజలను త్యజించినారు. వీరు చేసిన ద్వేష దోషములు ఇతరులను చేసి నా శిక్షకు గురి కాకండి. మీ అందరి ద్వేష పాపముల యొక్క శిక్షను నేను స్వీకరించి మిమ్ములనందరినీ పాపముల నుండి ముక్తులను చేయుచున్నాను. కానీ ఒక షరతు, ఈనాటి నుండి మీరందరూ సోదరులేనని పరస్పర ప్రేమతో జీవించుచు తండ్రి నగు నన్ను స్మరించుడు. నేను మిమ్మల్నందరను ఆనందముతో నుండునట్లు ఆశీర్వదింతును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.